హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రాజ్మా. రాజ్మాలో పోషకాలు చాలా ఎక్కువ అండి. చికెన్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో అంత ప్రోటీన్ మనకు రాజ్మాలో ఉంటుందండి. సో మనం ఈ రాజ్మాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ రాజ్మా మనకు సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, అలాగే కిరాణా స్టోర్స్లో కూడా దొరుకుతుందండి. రాజ్మా షేప్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కొన్ని రెడ్ కలర్లో ఉంటాయి, కొన్ని వైట్ కలర్లో ఉంటాయి. అలాగే షేప్కి వచ్చేసరికి కిడ్నీ షేప్లో కొన్ని ఉంటాయి, కొన్ని పొడవుగా ఉంటాయి. ఇవన్నీ కూడా రాజ్మానేనండి. ఇప్పుడు నేను చేయబోయే రాజ్మా కిడ్నీ షేప్లో ఉండే రాజ్మాని తీసుకున్నాను. రెడ్ కలర్లో ఉంటుంది. ఈ రాజ్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. రాజ్మా కర్రీ చేయడానికి ముందుగా 8 అవర్స్ ముందు వాటర్లో రాజ్మాను నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇవి బాగా నానిపోవాలి. పప్పుని కదిపితే రెండుగా విడిపోవాలి, అప్పుడు బాగా నానినట్టు. 8 అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకొని ఉంచుకోవాలండి కర్రీ చేయడానికి ముందుగా. ఇలా నానబెట్టుకున్న రాజ్మాను మనం కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. రాజ్మా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వాటరే పడుతుందండి. 5 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి రాజ్మాను. రాజ్మా ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. ఒకవేళ ఉడికించేటప్పుడు మీకు ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొక విజిల్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2-3 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల వరకు ఉండే దాల్చిన చెక్క, మీడియం సైజులో ఉండే 2 ఉల్లిపాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజులో ఉండే టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి.
ఇవన్నీ వేసిన తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కలుపుకొని ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని మూత పెట్టి 1 మినిట్ కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం రాజ్మాను యాడ్ చేసుకుందాము. రాజ్మాని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ కలుపుకోవాలి. మనకి కావలసినంత వాటర్ వేసుకోవాలి. సూపీగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. లేదు మీడియంగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి. నేను మీడియంగా చేస్తున్నాను, సో వాటర్ తక్కువ వేసాను. వాటర్ వేసిన తర్వాత 1 మినిట్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి మూత పెట్టి. 1 మినిట్ తర్వాత చూడండి, ఇలా కుక్ అయింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి రాజ్మా కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రాజ్మా కర్రీ ఎలా చేయాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.